ఈ రోజున మనము మరి యొక్క శ్రేష్టమైన దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. హల్లెలూయా. కాబట్టి ఈ వచనము చాలా శ్రేష్టమైన వచనం అండి. ఈ వచనంలో మనం ఒక పదాన్ని మనము ధ్యానం చేద్దాం. ఆ పదం ఏంటంటే, అనుదినము నా గడప యొద్ద ఏం చేయాలంట? సాధారణంగా ఈ కనిపెట్టుకొనుట అనే విషయం కనుక మనం ఆలోచన చేస్తే మనము చాలా అనుభవాలలో మనం దీన్ని చేసే ఉంటాం, కనిపెట్టుకొని ఉంటాం. చాలామంది కోసం మనం కనిపెట్టుకొని ఉంటాం. చాలా స్థలాలలో మనం కనిపెట్టుకొని ఉంటాం. ఉదాహరణకి రైల్వే స్టేషన్కి వెళ్ళామనుకోండి, ఇప్పుడంటే ఫోన్లు వచ్చాయి. ఇంతకుముందు ట్రైన్స్ ఎలాగుండాయి అని అంటే ట్రైన్ ఎక్కడ దాకా వచ్చిందో కూడా తెలియదు. కాబట్టి ఉదయం 9 గంటలకి ట్రైన్ అంటే ఒక 2 గంటల ముందే 7 గంటలకే వెళ్ళి రైల్వే స్టేషన్లో కూర్చునేవాళ్ళు. పోనీ అది 9 గంటలకు వస్తుందా అని అంటే 9 గంటలకు కూడా రాదు, అది మధ్యాహ్నం 12 గంటలకు వస్తుంది. అప్పుడు మనం ఎన్ని గంటలు కనిపెట్టుకున్నట్టు దానికోసం ఇంచుమించు ఒక 5 గంటల సేపు కనిపెట్టుకున్నట్టు. ఇప్పుడు అలా లేదులేండి, ఆ ట్రైన్ ఎక్కడ దాకా వస్తుందో మనకు ఫోన్లో తెలిసిపోద్ది. అది నా పక్కనే ఏ గుడివాడ దగ్గర నుంచి బయలుదేరినప్పుడు మనం సింగ్నగర్ నుంచి బయలుదేరుతాం, అదొక అరగంటలో వస్తుంది అనంగా. ఉండే కొద్దీ ఏమవుతుంది అని అంటే కనిపెట్టుకునే అనుభవాలు తగ్గిపోతున్నాయి, కనిపెట్టుకోలేని స్థితులు తగ్గిపోతున్నాయి. అలాగే మనం హాస్పిటల్కి వెళ్తాం. హాస్పిటల్లో డాక్టర్ ఉదయాన్నే హాస్పిటల్లో చెకప్కి వెళ్తాము, మనం చూపించుకోవడానికి వెళ్తాము. అప్పుడు డాక్టర్ గారు ఎన్ని గంటలకు వస్తారో తెలియదు. మధ్యాహ్నం వచ్చినా, సాయంత్రం వచ్చినా, ఒకవేళ అర్ధరాత్రి వరకు డాక్టర్ గారు ఊరు వెళ్ళారన్నా మనం ఆ డాక్టర్ గారి కోసం ఏం చేస్తామండి, హాస్పిటల్లో కనిపెట్టుకొని ఉంటాం. రైల్వే స్టేషన్లో ట్రైన్ కొరకు మనం కనిపెట్టుకుంటున్నాం, హాస్పిటల్లో డాక్టర్ గారి దగ్గర మనము కనిపెట్టుకుంటున్నాం, బస్ స్టాండ్లో బస్ కోసం మనము కనిపెట్టుకొని ఉంటాం. కాబట్టి మనము చాలా స్థలాల్లో మనము కనిపెట్టుకొని ఉంటాం. కొంతమంది ఏదన్నా ఇల్లు కట్టుకోవాలని ఆ లోను కోసం ఎదురు చూస్తూ దానికోసం బ్యాంకుల చుట్టూ కనిపెట్టుకొని ఉంటారు. ఇలాగా మనము ఏ పరిస్థితుల్లో మనం చూసినా చాలా స్థలాల్లో మనము కనిపెట్టుకొని ఉంటాం. బస్ కోసం కనిపెట్టుకొని ఉంటాం, ట్రైన్ కోసం కనిపెట్టుకొని ఉంటాం, డాక్టర్ కోసం మనం కనిపెట్టుకొని ఉంటాం. మనము అన్ని విషయాలలో మనము కనిపెట్టుకొని ఉంటాం. కానీ ఒక్కళ్ళ దగ్గరకు వచ్చేసరికి మనం కనిపెట్టుకొని ఉండలేం. ఎవరా ఒక్కళ్ళు?
దేవుని దగ్గరికి వచ్చేసరికి మనం కనిపెట్టుకొని ఉండలేకపోతున్నాం. ప్రియులారా, కనిపెట్టుకొని ఉండాలని దేవుని యొక్క వాక్య భాగము తెలియజేస్తుందండి. మనుషులు చాలా కనిపెట్టుకోలేని పరిస్థితులలో విశ్వాసులే ఏం చేస్తున్నారు అని అంటే, చూడండి, అదే సామెతల గ్రంథము 20వ అధ్యాయం, సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 22వ వచనంలో, కీడుకు ప్రతి కీడు చేసేదనని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ఇక్కడ మనం చూస్తేనండి, కొంతమంది ఏం చేస్తున్నారనంటే కనిపెట్టుకొని ఉండలేక రాంగ్ రూట్లో వెళ్దామని ట్రై చేస్తారు. అంటే సరైన మార్గంలో వెళ్తున్నాం, పనులు జరగట్లేదు, సరైన రూట్లో మనం వెళ్తున్నాం, కార్యాలు అవ్వట్లేదు. అప్పుడు చాలామంది ఏం చేస్తారు అని అంటే కనిపెట్టుకొని ఉండలేక కీడు మార్గంలో నడిస్తే షార్ట్కట్లో వెళ్ళిపోతే పని అయిపోద్ది కదా, ఎంతసేపు దీనికోసం కనిపెట్టుకొని ఉండాలా అని మనం చూస్తాం. ఇది ఎక్కడ అప్లై చేయబడింది అని అంటే అబ్రహాము శారాల విషయంలో ఇది అప్లై చేయబడింది ఈ మాట. ఎలాగో చెప్పమంటారండి, దేవుడు అబ్రహామునికి వాగ్దానం చేశాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని, నీకు సంతానాన్ని కలుగజేస్తానని దేవుడు అబ్రహాముని వాగ్దానం చేశాడు. అప్పుడు శారా ఏం చేసింది అని అంటే, ఒక 10 సంవత్సరాలు అయింది ఈ మాట చెప్పి, శారా 10 సంవత్సరాలు అయింది. శారా కనిపెట్టుకొని ఉండలేక తొందరపడి ఏం చేసిందనంటే, అయ్యా ఈ హాగర్ని నా దాసిని నీతో పాటు పంపిస్తాను, ఈమె వలన నాకు కుమారుని కలుగును అని చెప్పేసి హాగర్ని తెచ్చింది మధ్యలో. ప్రియులారా, అక్కడ మనం చూస్తే ఇప్పుడు వాళ్ళందరూ మన మీద బాంబులు వేస్తున్నారు. ఎందుకనంటే కీడు మార్గంలో వెళ్ళిపోయింది. అంటే శారా ఏం చేయలేకపోయింది, కనిపెట్టుకొని ఉండలేకపోయింది. శారా కనిపెట్టుకొని ఉండలేకపోయింది. ప్రియులారా, ఒకవేళ కనిపెట్టుకొని ఉండుంటే అసలు వాళ్ళందరూ తుపాకులు పట్టుకునే వాళ్ళు ఉండేవాళ్ళే కాదు మన ప్రపంచంలో. కాబట్టి శారా ఈ పొరపాటులోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండు. మధ్యలో అపవాది శోధిస్తూ ఉంటాడు, అటెల్లు ఇటెల్లు, ఆ తప్పు చేయి, ఈ తప్పు చేయి, ఆ రాంగ్ రూట్లో వెళ్ళు. అందుకని బైబిల్ తెలియజేస్తుంది, కీడుకు ప్రతి కీడు చేసేదనని నీ హృదయములో అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన నిన్ను రక్షించుకొను. ఇంకొంతమంది కనిపెట్టుకొని ఉండలేక ఏం చేస్తారు అని అంటే, విలాపవాక్యములు 4వ అధ్యాయం, విలాపవాక్యములు నాలుగవ అధ్యాయము 17వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. విలాప వాక్యములు 4వ అధ్యాయము 17వ వచనం, వ్యర్థ సహాయము కొరకు మేము కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి. మేము కనిపెట్టుచు రక్షింపలేని జనము కొరకు ఎదురు చూచుచుంటిమి. కొంతమంది దేనికోసం కనిపెడుతున్నారంటండి? వ్యర్థ సహాయం కొరకు కనిపెట్టుకుంటున్నారు. వ్యర్థ సహాయం కొరకు కనిపెట్టుకుంటున్నారు. చాలామంది వ్యర్థ సహాయం కొరకు తిరుగుతూ ఉంటారు. ఉదాహరణకు మనకు బాగా డబ్బులు అవసరం అనుకోండి, ఒక 10,000 అవసరమైంది. మనము మన అన్ననో మన తమ్మున్నో ఎవరినో ఒకరిని అడుగుతాం. వాడు ఏం చేస్తాడు? రేపురా ఎల్లుండిరా అని అంటాడు, కానీ ఇవ్వడు. అంటే మనం దేనికోసం తిరుగుతున్నాం? వ్యర్థ సహాయం కొరకు తిరుగుతూ ఉన్నాం. ప్రియులారా, అలాగ చాలామంది ఆ మనుషుల సహాయం కొరకు, అన్న సహాయం కొరకు, తమ్ముడు సహాయం కొరకు, అలాగే అక్క సహాయం కొరకు, చెల్లి సహాయం కొరకు, పిన్నో బాబాయో సహాయం కొరకు, లేదా లండన్లో మా అన్న ఉన్నాడు, అమెరికాలో మా పెదనాన్న కొడుకు ఉన్నాడు, అక్కడ నుంచి సహాయం వస్తుందేమోనని అమెరికా సహాయం కొరకు, ఆస్ట్రేలియా దుబాయ్ సహాయం కొరకు అని చెప్పేసి చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే మనుషుల మీద ఆధారపడి వాటి కొరకు, వాళ్ళ కొరకు కనిపెట్టుకుంటున్నారు. మనుషుల కొరకు కనిపెట్టుకుంటున్నారు. అందుకని బైబిల్లో మనందరికీ తెలిసిన మాట ఒక మాట ఉంటుంది, మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు మేలు. గనుక ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే వ్యర్థ సహాయం కొరకు మేము కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి, ఎదురు చూస్తున్నాం కానీ మేము క్షీణించిపోతున్నాం. మేము కనిపెట్టుచు రక్షింపలేని జనము కొరకు ఎదురు చూచు చుంటిమి. అయితే ఈ రోజున ఒక ప్రశ్న మన హృదయంలో వేసుకుందామండి. మనందరి కుటుంబాలలో ఏదో ఒక సమస్యతో మనము బాధపడుతూ ఉంటాము. అయితే నీ సమస్య కొరకు నువ్వు ఎన్నాళ్ళు ఎవరి కోసం కనిపెట్టుకొని కూర్చున్నావు? నీ అన్న కోసం కనిపెట్టుకొని కూర్చున్నావా? దేవుడి కోసం కనిపెట్టుకొని కూర్చున్నావా? నీ బాబాయో మీ పెదనాన్నో సహాయం చేస్తాడని వాళ్ళ కోసం నువ్వు కనిపెట్టుకొని కూర్చున్నావా? దేవుడు నాకు సహాయం చేస్తాడని నమ్మకంతో నువ్వు కనిపెట్టుకొని కూర్చున్నావా? దేవుడు అడిగే ప్రశ్న ఇది వాక్యంలో నుంచి. ప్రియులారా, అలాగే మన మనుషుల మీద కనిపెట్టుకొని ఉంటే అక్కడ మనం చూస్తే మా కన్నులు క్షీణించుచున్నవి అనే మాట మనం చూస్తాం. గనక కొంతమంది కనిపెట్టుకోలేక కీడు మార్గంలో నడుస్తున్నారు, కొంతమంది కనిపెట్టుకోలేక వ్యర్థ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని కనిపెట్టుకొని కనిపెట్టుకుంటే ఏం జరిగిద్దో నేను మీకు కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. ఏది కూడా ఊరకనే రాదండి. లలిత జ్యువెలరీ వాడు ఏం చెప్తాడు? డబ్బులు ఊరకే రావని అంటాడు. అలాగా ఏది కూడా ఒక రోజులో వచ్చేది, ఏది కూడా 2 రోజుల్లో వచ్చేది. మీకు ఇంకో విచిత్రమైన సంగతి చెప్తాను చూడండి. అదేంటంటే మనుషులు కనిపెట్టుకొని ఉండలేక పెద్ద పెద్ద చర్చిలకు వెళ్తారు. ఎందుకంటే పెద్ద పెద్ద చర్చిలో వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, ఇక్కడ రా, ఈరోజు అయిపోద్ది, పని అయిపోద్ది, నీ పని అయిపోద్ది అంటారు. అనగానే మనుషులందరూ ఆ పెద్ద పెద్ద కొన్ని వేల మంది ఉండే ఆ సంఘాలకి తమ యొక్క చిన్న మందలని విడిచిపెట్టి అక్కడికి పరిగెడుతూ ఉంటారు. ఇంకొంతమంది పెద్ద పెద్ద సభలు పెడతారు, స్వస్థత మహాసభలను అని వెంటనే పెట్టేస్తారు. అలా పెట్టినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఎన్నాళ్ళు కనిపెట్టుకోవడం వల్ల ఏ ఉపయోగం, అక్కడికి రా, ఆ గ్రౌండ్లోకి, అక్కడ ఏదో స్వస్థతలు అవి జరుగుతున్నాయి అని చెప్పేసి అక్కడికి వెళ్తారు. అక్కడ ఆయన ఏం చేస్తాడు, టచ్ అని అంటాడు. అంటే జనాలకి ఏమి ఇష్టము, కనిపెట్టుకుని కూర్చోవడం ఇష్టం లేదు. ఆ టచ్ అంటే పోద్ది కదా మొత్తం అని చెప్పేసి వాళ్ళు అలాగా వెళ్ళిపోతారు. నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతానండి. మీరు గర్భిణీ స్త్రీల దగ్గరికి వెళ్ళి మూడో నెల నాలుగో నెల అనుకోండి, ఆమె దగ్గరికి వెళ్ళి టచ్ అంటే బిడ్డ బయటకు వస్తుందా? బిడ్డ బయటకు వస్తుందా టచ్ అంటే? రే బయటికి రాదు. ఎన్ని నెలలు ఆమె ఉండాలి, కనిపెట్టుకొని ఉండాలి? 9 నెలలు కనిపెట్టుకొని ఉంటేనే బిడ్డ వస్తుంది. అలాగే దేవుని కోసం కనిపెట్టుకొని ఉండాలి. కొన్ని కార్యాలు వెంటనే అయిపోతాయి, నేను కాదనట్లా, కానీ కొన్ని కార్యాల కొరకు దేవుడు కనిపెట్టుకొని ఉండమంటున్నాడు. ఒక దైవజనుడు ఇలా చెప్పాడు, విలువైంది ఆలస్యంగానే వస్తుందని అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఎందుకనంటే అది ఆలస్యంగా వచ్చినప్పుడే దాని విలువేంటో నీకు తెలుసుద్ది. తొందరగా వచ్చినవి విలువ తెలియదండి, తొందరగా వచ్చినవి విలువ తెలియదు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే ఏం జరుగుతుందో నేను 4 విషయాలు చెప్పి నేను ముగిస్తాను చూడండి, ఒక 10 నిమిషాలు. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 9వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 37వ కీర్తన 9వ వచనం, కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకొనువారు దేశమును స్వతంత్రించుకొందురు. చాలండి. ఇక్కడ మనం చూస్తే దేశమును అనే ప్లేస్లో మనము వాగ్దానము అని మనం పెట్టుకోవచ్చు. దేవుని కొరకు కనిపెట్టుకునే వాళ్ళంట దేశమును స్వతంత్రించుకుంటారు. దేవుని కొరకు కనిపెట్టుకునే వాళ్ళు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారు. దేవుని కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు దేవుడిచ్చిన మాటను స్వతంత్రించుకుంటారు. దేవుని కొరకు కనిపెట్టుకునే వాళ్ళు దేవుడు చేసిన హామీని స్వతంత్రించుకుంటారు. దేవుని కొరకు కనిపెట్టుకునే వాళ్ళు దేవుడు ఏదైతే ఆ వచనాన్ని పలికాడో, దేవుడు ఏదైతే హామీ ఇస్తానన్న మాట పలికాడో ఆ మాటని వాళ్ళు స్వతంత్రించుకుంటారు. చాలామంది కనిపెట్టుకోలేరు. ఆ వాగ్దానాన్ని దేవుని కొరకు కనిపెట్టుకుంటే వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటాం. అంటే చాలామంది ఏం చేస్తున్నారనంటే వాగ్దానం కొరకు కనిపెట్టుకో, అసలు వాగ్దానం ఎప్పుడు వస్తుంది అంటే కనిపెట్టుకుంటేనే వచ్చేదే వాగ్దానం.
అర్థమవుతుందానండి? వాగ్దానం అంటే ఈరోజు వచ్చేది వాగ్దానం కాదు. చాలామందికి వాగ్దానం అంటే చీప్ అయిపోయింది. అది ఎంత చీప్ అయిపోయింది అని అంటే ఫోన్ ఓపెన్ చేస్తే ప్రైజ్ the lord, ఈరోజు దేవుని వాగ్దానం అని అంటారు. అంటే నీకేంటి ఈరోజు దేవుని వాగ్దానం ఏంటి అంటే రేపటి కోసం నువ్వు కనిపెట్టుకొని ఉండలేవా? ఈ నైట్ 12 లోపల నీకు అది తీరిపోవాలా? ఈరోజు వాగ్దానం అంట. మనందరము ఒక రోజున వాగ్దానాలు తీస్తాం. ఏ రోజు అండి అది? జనవరి 1న తీస్తాం. అది ఏ వాగ్దానం? ఈ సంవత్సరం వాగ్దానం. అంటే ఏంటి లెక్క? ఈ 2024లో నెరవేరిపోవాలి, 2025లో నెరవేరుద్ది. నీకేమన్నా అభ్యంతరమా? 2025లో ఇస్తానంటాడు. అంటే నీ లెక్క ఏంటి? ఈ సంవత్సరమే అది జరిగిపోవాలి, ఈ రోజే అది జరిగిపోవాలి. ప్రియులారా, అంటే అర్థం ఏంటంటే జరుగుతాయి కాదనట్లేదు. అయితే కొన్ని విషయాల కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. దేవుడిచ్చే వాగ్దానం కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. అపోస్తుల కార్యం చూడండి, మొదటి అధ్యాయము 4వ వచన భాగంలో, అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 4వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. ఏంటి ఆ వాగ్దానము అని అంటే, దేవుడు పరిశుద్ధాత్మను మీ మీద కుమ్మరిస్తాను అని ఒలీవల కొండ మీద నుంచి ఆయన ఆరోహణం అవుతా ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మీరు యెరూషలేములోనే ఉండండి, ఆ మేడగది మీదకి వెళ్ళండి, ప్రార్థన చేస్తూ ఉండండి, ప్రార్థనలో కనిపెట్టుకోండి, నేను చేసిన పరిశుద్ధాత్మ అనే వాగ్దానం కొరకు మీరు కనిపెట్టుకోండి అని యేసు ప్రభువారు చెప్తున్నారు. అంటే వాగ్దానం అంటే ఏంటి అర్థం? ఏం చేస్తే వచ్చేది వాగ్దానం చెప్పాలండి. ఏం చేస్తే వచ్చేది? కనిపెట్టుకుంటే వచ్చేదే వాగ్దానం. గనుక ప్రియులారా, కనిపెట్టుకోవడం వలన వచ్చే మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే వారు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారు. కనిపెట్టుకొని ఉండటం వల్ల వాగ్దానాన్ని, దేవుడు చేసిన వాగ్దానాన్ని వాళ్ళు స్వతంత్రించుకుంటారు. అబ్రహాము 25 సంవత్సరాలు వాగ్దానం కొరకు కనిపెట్టుకుంటాడు. యోసేపు ఇంచుమించు 13 సంవత్సరాలు ఆ వాగ్దానం కొరకు తను ఫలించెడు కొమ్మగా అయ్యే వరకు అతడు కనిపెట్టుకొని ఉంటాడు. గనుక మనము కనిపెట్టుకొని ఉండాలి. కనిపెట్టుకోవటం వలన రెండవ ఆశీర్వాదాన్ని మనము దేవుని వాక్యంలో చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము 64వ అధ్యాయం, యెషయా గ్రంథము 64వ అధ్యాయము 4వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 4వ వచనం, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడును ఏ కాలమున చూచి ఉండలేదు. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు అనే మాట రాస్తాడు. అంటే తన కొరకు కనిపెట్టుకునే వాడి విషయంలో దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఆయన కార్యాన్ని సఫలము చేస్తాడు.
గనుక ప్రియులారా, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే మన కార్యాలు సఫలమవుతాయి. మన కార్యాలు సఫలమవుతాయి, కార్యాలు జరుగుతాయి, కార్యాలు జరుగుతాయి. దేవుడు అంటండి, ఆయన మనమంటే కొంతమంది పడనోళ్ళు ఉంటారు అనుకోండి. ఉదాహరణకి మనమంటే కొంచెం గెట్టనోళ్ళు ఉంటారు. మనకు కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు వాళ్ళు నవ్వుతారు, హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు. అప్పుడు మనం దేవుని కోసం కనిపెట్టుకొని ఉంటే, అప్పుడు గనక మనం దేవుని కొంచెం నమ్మకంగా దేవుని దగ్గర ఉంటే దేవుడు ఏం చేస్తాడు అని అంటే వాళ్ళకి మాటతో సమాధానం చెప్పడంట దేవుడు. అంటే ఏదో మాటలతో ఆయన ఏం సమాధానం చెప్పడంట, కార్యాలతో సమాధానం చెప్తాడంటండి. కార్యాలు చేసి సమాధానము శత్రువులకు చెప్తాడు. మనకు ఉదాహరణకి మనం యోసేపును తీసుకోవచ్చు. యోసేపును ఏం చేశారు? గుంటలో కొట్టారు, బట్టలు చింపేశారు, గుంటలో పడేశారు, నీళ్లు లేని గుంటలో నిందించారు, అవమానించారు, హేళన చేశారు, ఎగతాళి చేశారు అన్నలు. తర్వాత దేవుడు యోసేపును గుంటలో నుంచి తీసి ఐగుప్తు సింహాసనం మీదకి ఎక్కించాడు. అన్నలందరూ కరువుతోటి యోసేపు దగ్గరికి వస్తారు. ఆహారం కోసం యోసేపు దగ్గరికి వస్తాడు. వచ్చి యోసేపు ముందు ఒక భిక్షగాలలా వాళ్ళు నించుంటారు. అయ్యా కొంచెం ఆహారం ఉంటే అయ్యా అని చెప్పేసి ఒక భిక్షగాలలాగా నించుంటారు. మీకు విషయం తెలుసానండి, దేవుడు ఎంతటి వారినైనా సరే ఆయన భిక్షగాలను చేయగలడు. ఎలా చేయగలడు అని అంటే, రేపు ఎలక్షన్ టైం వస్తాయి, అందరూ ఏమవుతారు? ఇంటింటి మీదకి వస్తారు. ఇంటింటి ముందుకు వచ్చి మన చంద్రబాబు నాయుడు గారు ఏమంటారనంటే, అయ్యా సైకిల్ అని అంటారు. పోయినసారి ఎలక్షన్లో చూశాను నేను, బస్సు మీద జగనన్న ఎక్కి ఒక ఫ్యాన్ పట్టుకొని, తాత మన ఫ్యాన్ తాత, అవ్వ మన ఫ్యాన్ అవ్వ, అయ్యా చెల్లెమ్మ మన ఫ్యాన్ అవ్వ. అక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు అడుక్కుంటున్నారు. అంటే చాలామంది ముఖ్యమంత్రులను కూడా దేవుడు ఏం చేయగలడు అని అంటే అడుక్కునేటట్లు చేయగలడు. ఇక్కడ మనం చూస్తే యోసేపు యొక్క అన్నలు యోసేపు దగ్గరికి వచ్చారు. యోసేపు దగ్గరికి రాగానే ఒక్కసారిగా భయపడిపోయారు. యోసేపు యొక్క స్థాయిని, యోసేపు యొక్క స్థితిని, యోసేపు యొక్క దీవెన, యోసేపు యొక్క ఆశీర్వాదాన్ని, యోసేపుకు దేవుడు తోడై ఉన్న విధానాన్ని చూసి వాళ్ళు బుద్ధి తెచ్చుకున్నారు, పశ్చాత్తాపడ్డారు. మేము ఎంత తప్పు చేశామని కుమిలిపోయారు, కృంగిపోయారు. దేవుడు మాటతో చెప్పలా, కార్యంతో సమాధానం చెప్పాడండి. గనుక ప్రియులారా, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే ఆయన పనులు చేస్తాడు. ఆయన మాటలు చెప్పేవాడు కాదు దేవుడు. ఏదో మాటలు చెప్పి తప్పించుకునే దేవుడు కాదు మన దేవుడు. మన దేవుడు నమ్మదగిన దేవుడు, కార్యము సఫలం చేసే దేవుడు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే ఆయన ఏం చేస్తాడంటే కార్యమును సఫలం చేస్తాడు. ఒక బలమైన మాటను మనం బైబిల్లో చూద్దాం చూడండి. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం, హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 3వ వచనం, ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుకొనుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. చూడండి, దేవుడు చేసే నిర్ణయకాలం ఎలా ఉంటుంది అని అంటే, అది ఆలస్యంగా వచ్చినా సరే అది ఎలాగా నెరవేరుతుందంట, తప్పక నెరవేరుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో నేను ప్రార్థన చేసేటప్పుడు కూడా దేవుణ్ణి వెంటనే చేయమని నేనేం అడగను, అంత ఆయనేం అంత ఇబ్బంది పెట్టను. అయితే ఒక మాట చెప్తాను, ప్రభువా చెయ్యకుండా మాత్రం ఉండమాకు ప్రభువా, ఏదో ఒక రోజు నేను చేసేయను అంటాను. <laughs> అర్థమవుతుందండి? నువ్వు పలాంది చెయ్యకుండా మాత్రం ఉండొద్దు. పలాని ఉద్యోగం విషయంలో, పలాని విషయంలో, పలాని సమస్య విషయంలో నువ్వు ఇస్తావు, ఏదో ఒక రోజున ఇస్తావు. అయితే చెయ్యొద్దని మాత్రం మాకు కంపల్సరీ దాన్ని చేసేయి. అది ఎప్పుడైనా సరే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండము. గనుక ప్రియులారా, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండు. ఆలస్యంగా వచ్చినా కానీ ఆ కార్యము తప్పక నెరవేరును అని దేవుని వాక్యము తెలియజేస్తుందండి. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే దేవుని యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే దేవుడు తన కార్యాన్ని సఫలం చేస్తాడు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే వచ్చే మూడవ ఆశీర్వాదాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథము 25వ కీర్తన, 25వ కీర్తన 3వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వడును సిగ్గునొందడు, హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. చాలండి, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే సిగ్గునొందరు. అందరూ చెప్పండి, ఏమొందరంటండి? దేవునికి స్తోత్రం చెప్దామండి గట్టిగా, హల్లెలూయా. దేవుని కొరకు మనం కనిపెట్టుకొని ఉంటే దేవుడు మనల్ని సిగ్గుపడేలాగా చేయడు. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే మనల్ని తల వంచుకునేలాగా దేవుడు చేయడు. దేవుని కొరకు మనం కనిపెట్టుకొని ఉంటే మనల్ని హేళనగా దేవుడు ఎప్పుడూ కూడా చేయడు. దేవుడు తలెత్తుతాడు. దేవుడు తలెత్తుకొని తిరిగేలాగా దేవుడు చేస్తాడు. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్న వారిలో ఎవడును సిగ్గునొందడంట. ఎవడును, ఒక్కడు కూడా మిస్ అవ్వడానికి లేదు. ఎవరిని కూడా సిగ్గునొందడు, సిగ్గునొందడు. ప్రియులారా, కొన్ని కొన్ని పరిస్థితులు మనల్ని సిగ్గుపడేలాగా చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి కొంతమంది మన ఇళ్ళ మీదకే వస్తూ ఉంటారు. పెట్టుకొని ఉంటే దేవుడు మనల్ని సిగ్గు నొందనివ్వడు, సిగ్గు పడనివ్వడు. ఇంటి మీదకి సంహారపు దూత రాదు, మనల్ని దాటి వెళ్ళిపోతుంది. ఇంటి మీదకి అపాయకరమైన పరిస్థితులు రావు, దాటి వెళ్ళిపోతారు. గనుక ప్రియులరా, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉంటే దేవుడు మనల్ని సిగ్గుపడనివ్వడు, సిగ్గుపడనివ్వడు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. కనుక ప్రియులరా, ఆయన కొరకు కనిపెట్టుకుంటే వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుంటాం. ఆయన కొరకు కనిపెట్టుకుంటే కార్యం సఫలమవుతుంది. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటే ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు సిగ్గునొందరు, సిగ్గునొందరు అనే మాట మనం ఇక్కడ చూస్తున్నామండి. ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తున్నాను చూడండి. దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటే వచ్చే ఫైనల్ది ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 28వ వచన భాగంలో, 9వ అధ్యాయము ఆఖరి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. యేసు ప్రభువారు ఆయన మరణించి తిరిగి లేచాడు. ఆయన మరలా నేను వస్తానన్నాడు. రెండవ రాకడ కొరకు ప్రపంచం సిద్ధమవుతుంది. రెండవ రాకడ కొరకు సంఘాలు సిద్ధపడుతున్నాయి. సంఘాలలో బుద్ధిగల కన్యకలు ఉన్నాయి, బుద్ధి లేని కన్యకలు ఉన్నాయి. మనం ఆయన రాకడ కొరకు కనిపెడుతున్నాం. ఆయన రాబోతూ ఉన్నాడు. ప్రధాన దూత శబ్దంతో ఆయన రాబోతూ ఉన్నాడు. వేవేల దూతల సమూహంతో ప్రభు రాబోతూ ఉన్నాడు. మేఘారూఢుడై ఆయన రాబోతూ ఉన్నాడు. కింద ఉన్న ఆయన సంఘాన్ని తీసుకుని వెళ్ళటానికి ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన మధ్యాకాశంలోనికి ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు. అసలు ఎవరి కోసం వస్తున్నాడు అని అంటే ఆయన కోసం కనిపెట్టుకున్న వాళ్ళ కోసమే వస్తాడు. దేనికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అంటే కనిపెట్టుకుంటే ఏమొస్తుందని అంటే పరలోకం వస్తుంది. ప్రియులారా, ఇక జాగ్రత్త గమనించండి, ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం. కనిపెట్టుకోని వాళ్ళ కోసం ఏమొస్తుంది అని అంటే నరకం ఉంటుంది. కనిపెట్టుకున్న వాళ్ళు ఎక్కడుంటారంటే పరలోకంలో ఉంటారు. రెండే రెండు గుంపులు ఉన్నాయి. ఒకటి కనిపెట్టుకున్న వాళ్ళ గుంపు, రెండోది కనిపెట్టుకోని వాళ్ళ గుంపు. కనిపెట్టుకోని వాళ్ళ గుంపు నరకంలో ఉంటాయి, కనిపెట్టుకున్న వాళ్ళ గుంపు పరలోకంలో ఉంటాయి. కనిపెట్టుకుంటే పరలోకమే వస్తుంది ఏకంగా. కనుక మనము దేవుని రాజ్యం కోసం కనిపెట్టుకొని ఉంటున్నామా? ప్రియులారా, మనము అన్ని విషయాల్లో కనిపెట్టుకొని ఉండడం తప్పులేదు. అన్నిటికంటే ముందు పరలోకం కోసం మనం కనిపెట్టుకొని ఉండాలి. ప్రభువా ఎప్పుడు వస్తావు, ఎప్పుడు నేను సిద్ధపడి ఉండాలి. కాబట్టి ప్రతిదినం మనం సిద్ధపడి ఉండాలి. ఆయన రాకడ కోసం మనం కనిపెట్టుకొని ఉండాలి. గనుక ప్రియులరా, దేవుని వాక్యం తెలియజేస్తోంది, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. గనుక దేవుని కోసం కనిపెట్టుకో, వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటావు. దేవుని కోసం కనిపెట్టుకో, నీ కార్యం ఆయన చేస్తాడు. దేవుని కోసం కనిపెట్టుకో, నిన్ను సిగ్గునొందనివ్వడు. దేవుని కోసం కనిపెట్టుకో, పరలోక రాజ్యానికి వారసుడిగా ఆయన నిన్ను చేస్తాడు. దేవుని యొద్ద దేవుని కోసము కనిపెట్టుకోమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆలస్యం అవుతుందని భయపడమాకు. ఆలస్యమైనా సరే ఆ కార్యము తప్పక నెరవేరును. అది జాగు చేయక అది వచ్చును. దేవుని కోసము మనందరము కనిపెట్టుకొందముగాక. దేవుడు తన కార్యాలను మన కుటుంబాలలో జరిగించునుగాక. ఆమేన్.